పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలపై నిన్న రాత్రి భారత సాయుధ దళాలు జరిపిన ఆపరేషన్ సింధూర్ సైనిక చర్య 25 నిమిషాల పాటు జరిగింది. పాకిస్తాన్లో పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో 9 ఉగ్రవాద స్థావరాలపై ఈ ఆపరేషన్ నిర్వహించారు. సియాల్ కోట్ లోని సర్జాల్ క్యాంప్, పాకిస్తాన్లో బహవాల్ పూర్లో మెహ్మునా జోయా, మర్కజ్ తైబా మురిడ్కే, మర్కజ్ సుభానల్లా అనే ఉగ్రవాద క్యాంపులను ధ్వంసం చేశారు. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో సవాయినాలా, ముజఫరాబాద్లోని సయ్యద్ నా బిలాల్, కోట్లీ అబ్బాస్, కోట్లీ గుల్పూర్ ఉగ్రవాద శిబిరాలు ధ్వంసమయ్యాయి. భారత సైన్యం, వైమానిక దళం, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కొత్తఢిల్లీలో ఈరోజు సంయుక్తంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో భారత సైన్యానికి చెందిన కల్నల్ సోఫియా ఖురేషి, భారత వైమానిక దళానికి చెందిన wing commander Vyomika Singh operation Sindoor తాలూకు వివరాలు తెలియజేశారు. పహల్గాం ఉగ్రవాద దాడిలో మృతులు, బాధితులకు న్యాయం చేకూర్చేందుకు ఆపరేషన్ సింధూర్ చేపట్టామని వారు చెప్పారు. రాత్రి 1:05 నుంచి 1:30 వరకు 25 నిమిషాల పాటు ఈ దాడులు జరిగినట్లు వివరించారు. గత 3 దశాబ్దాలుగా పాకిస్తాన్ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను నిర్మిస్తోందని, ఉగ్రవాదుల నియామకం, ఉగ్రవాద శిక్షణ మొదలైన వ్యవస్థలు పాకిస్తాన్ లోను, పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో వ్యాపించి ఉన్నాయని వివరించారు. సైనిక చర్య జరిపిన పద్దతి, ధ్వంసమైన ఉగ్రవాద స్థావరాల వివరాలను, సైనిక, పౌర వ్యవస్థలకు ఎటువంటి నష్టం కలిగించకుండా జరిపిన ఆపరేషన్ గురించి వారు వివరించారు. భవిష్యత్తులో పాకిస్తాన్ తలపెట్టే ఎటువంటి దుష్ట కార్యానికైనా జవాబుతిచ్చేందుకు భారత సాయుధ దళాలు పూర్తిగా సన్నద్దంగా ఉన్నాయని సోఫియా ఖురేషి చెబుతూ,
इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले 3 दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा है। इस में recruitment, indoctrination centres, training areas और लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर POJK दोनों में फैले हैं।
విశ్వసనీయమైన సమాచారం, సరిహద్దు ఆవల నుంచి ఉగ్రవాదంతో వారికి గల ప్రమేయం ఆధారంగా ఉగ్రవాద లక్ష్యాలను ఎంపిక చేశామని కల్నల్ సోఫియా ఖురేషి తెలియజేశారు.